హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం క్యాటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రై చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి ఈ దొండకాయ ఫ్రై అనేది. పప్పుచారు చేసుకున్న, అన్నం చేసుకున్న ఒక్కసారి ఈ దొండకాయ ఫ్రై చేసుకొని తిని చూడండి. మామూలుగా మనం చేసుకుంటే దొండకాయ ఫ్రై చేసుకోబుద్ధి అవ్వదు, ఇదే చేసుకోబుద్ధి అవుతుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను ఒక 400 గ్రాములు దొండకాయలు తీసుకునేసి శుభ్రంగా కడిగి ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. మనకి ఈ దొండకాయ ఫ్రైకి ఇలా పొడుగ్గా ఉండాలి. దొండకాయలు ఇలా ఫ్రెష్గా పచ్చిగా ఉంటే మనకి ఫ్రైకి చాలా బాగుంటుందండి. పండ్లు కూడా ఉంటాయి, అక్కడక్కడ ఉన్నా పర్లేదు, మరీ ఎక్కువగా ఉండకూడదు, ఇలా పచ్చిగానే ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మిరప్పొడి వేసుకునేసి, అలానే ఒక స్పూను ధనియాల పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి, ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకునేద్దాము. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలానే ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునేసి, ఒక స్పూను కార్న్ఫ్లవరు, ఒక స్పూను బియ్యం పిండి, 2 స్పూన్లు శనగపిండి వేసుకునేద్దాము. నేను కార్న్ఫ్లవర్ 2 స్పూన్లు వేయలేదండి, బియ్యం పిండి కూడా వేసిన. ఒకవేళ మీరు 2 కార్న్ఫ్లవరే వేసుకోవాలనుకుంటే 2 స్పూన్లు కార్న్ఫ్లవరే వేసుకోండి. నేను ఒక స్పూను బియ్యం పిండి, ఒక స్పూను కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఇదంతా బాగా కలుపుకునేయాలి. మనకి నీళ్ళు ఏం పట్టవండి, ఒకవేళ అవసరమైతే వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అరదబ్బ నిమ్మకాయ పిండుకునేద్దాము. నీళ్ళకు బదులు నిమ్మకాయ అయినా వేసుకోవచ్చండి. ఒకవేళ మీకు పులుపు ఇష్టం లేదు అనుకునేస్తే కొద్దిగా నీళ్ళు వేసుకునేసి కలుపుకోవచ్చు. నేనైతే ఇలా కొద్దిగా నిమ్మకాయ కట్ చేసి వేస్తూ ఉన్నాను. ఇలా నిమ్మకాయ కూడా వేసిన తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకునేయాలి. దొండకాయ ముక్కల్లో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీళ్ళు అవసరం పడదండి. ఒకవేళ పడితే ఒక చుక్క వేసుకోవచ్చు. నాకైతే నిమ్మకాయ నీళ్ళే సరిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక బాండిల్లో కొద్దిగా నూనె వేసుకునేసి, నూనె కాగిందా లేదా అని ఇలా ఒకటి వేసి చూద్దాము. నూనె కాగిన తర్వాత మనం ఇందులో ఇవి కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. దొండకాయ ముక్కలను అన్నిటిని ఇలా మనం ఆయిల్కి సరిపడేలాగా వేసుకునేసి, వేసిన ఒక నిమిషం తర్వాత మనం ఇలా జర్లిగింటితో అటు ఇటు కదిపించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిల్ని తీసుకునేసి ఒక ప్లేట్లో వేసుకునేసి మిగతా దొండకాయ ముక్కలను కూడా ఇదే మాదిరిగా వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది. ఇలా చేసుకున్నామంటే దొండకాయ ఫ్రైని ఒట్టిగా కూడా తినేస్తారండి. పకోడాలాగా ఉంటుంది కాబట్టి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ మాదిరిగా. మొత్తం అన్నీ ఇదే మాదిరిగా చేసుకున్న తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా ఇదే ఆయిల్లో వేసుకునేసి ఇందులో వేసుకునేద్దాము. మనకి దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది చూడండి. సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి. చూసారు కదండి, దొండకాయ ఫ్రై మనకి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. తింటా ఉంటే కూడా క్రిస్పీగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ దొండకాయ ఫ్రై మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి.